ష్రౌడ్ ఆఫ్ టూరిన్, అది యేసుక్రీస్తు ప్రభువారికి చుట్టిన వస్త్రం. ఇటలీలో ట్యూరిన్లో జాన్ the Baptist క్యాథడ్రిల్లో భద్రంగా ఉంచారు. ఆ వస్త్రం యొక్క పొడుగు పద్నాలుగు అడుగుల మూడు అంగుళాలు, దాని వెడల్పు మూడు అడుగుల ఏడు అంగుళాలు. ఆ వస్త్రం ఏంటా అని మనం పరిశీలించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మరణించినప్పుడు అరిమతయి యోసేపు ఆ క్లాత్ని తీసుకుని వచ్చి యేసుక్రీస్తు ప్రభువారు దేహానికి చుడతారు. అరిమతయి యోసేపు తొలిపించుకున్న కొత్త సమాధిలో యేసుక్రీస్తు ప్రభువారి దేహాన్ని పెడతారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆదివారమున పునరుత్థానుడైన తర్వాత ఆయనకు చుట్టిన వస్త్రము అలాగే ఆయన తలకు చుట్టిన రుమాలు వేరువేరుగా ఉంచబడి అక్కడ ఉంటాయి. అయితే ఈ యేసుక్రీస్తు ప్రభువారికి చుట్టిన నారబట్ట బర్తలోమియా అనే శిష్యుడి దగ్గర ఉంటుంది. ఆయన సువార్త సేవకు వచ్చినప్పుడు ఈజిప్ట్లో సెయింట్ క్యాథరిన్ దగ్గరకు వస్తాడు. అక్కడ నుండి తోమా గారు కూడా బర్తలోమియాని కలుస్తారు. ఇద్దరు కలిసి పంజాబ్కు వస్తారు. అక్కడ నుండి ఇద్దరు విడిపోతారు. ఆ క్లాత్ ఏడెస్లో ఉంటుంది. అప్పుడు ఇస్లాం బాగా వ్యాపిస్తున్నప్పుడు కనిపిస్తున్న చర్చెస్ అన్నిటినీ కూడా ధ్వంసం చేయటం మొదలుపెట్టారు. అప్పుడు ఆ క్లాత్ని చర్చి గోడల లోపల పెట్టేశారు. రెండు వందల సంవత్సరాలు ఆ క్లాత్ గోడలోనే ఉండిపోయింది. తర్వాత ఆ క్లాత్ ఆస్ట్రియన్ క్వీన్ మార్గరెట్ పొందుతుంది. తర్వాత పన్నెండవ శతాబ్దంలో ఆమె ఒక ఫ్రెంచ్ ఫ్యామిలీకి గిఫ్ట్ గా ఇస్తుంది. ఆ ఫ్రెంచ్ ఫ్యామిలీ దీన్ని పన్నెండు వందల యాభైవ సంవత్సరంలో ఇటాలియన్ ఫ్యామిలీకి గిఫ్ట్ గా ఇస్తారు. అప్పటి నుండి ఆ క్లాత్ ఇటలీలో ట్యూరిన్లో జాన్ the Baptist అనే క్యాథడ్రిల్లో ఒక వెండి పెట్టెలో భద్రంగా ఉంచుతారు. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో సెకండోఫియో అనే ఫోటోగ్రాఫర్ మరియు అతని లాయర్ కూడా దానిని ఫోటో తీస్తాడు. ఫోటో తీసినప్పుడు ఫిల్మ్ మీద నెగిటివ్ ఆబ్జెక్ట్ పడుతుంది. అది ప్రింట్ చేసినప్పుడు పాజిటివ్ ఆబ్జెక్ట్ పడుతుంది. ఇది మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఆ ఫిల్మ్ మీద పాజిటివ్ ఆబ్జెక్ట్ కనబడుతుంది. ఆయనకు అర్థం కాలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పోప్ జాన్ పాల్ టూ ఆ క్లాత్ చివరిలో ఒక ముక్క కట్ చేసి దాన్ని మూడు ముక్కలు చేసి మూడు ల్యాబొరేటరీస్ కి పంపించాడు. ఒకటి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, రెండు జ్యూరిష్ టెక్నాలజికల్ ల్యాబొరేటరీస్, మూడు ఆరిజోనా స్పేస్ యూనివర్సిటీ. దాని మీద నలభై మంది సైంటిస్టులు లక్ష గంటలు అంటే ఎనిమిది సంవత్సరాలు రీసెర్చ్ చేశారు. వాళ్ళు పరిశోధనలు చేసి తేల్చి చెప్పిన విషయాలు ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారికి తల మీద పంతొమ్మిది ముళ్ళు గుచ్చుకున్నాయని, ఆయన బ్లడ్ గ్రూపు ఏబి పాజిటివ్ అని కూడా చెప్పారు. ఆయన ఎత్తు ఐదు అడుగుల పదకొండు అంగుళాలని, ఆయన బరువు ఎనభై ఐదు కేజీలని కూడా చెప్పారు. ఆయనకు తగిలిన గాయాలు ఐదు వేల నాలుగు వందల ఎనభై. ఆ వస్త్రాన్ని గనక జాగ్రత్తగా పరిశీలిస్తే ఆయనకు తగిలిన గాయాలు అన్నీ కూడా క్లియర్గా ఆ వస్త్రంలో కనిపిస్తూ ఉన్నాయి.